మిత్రులకు నమస్కారం. భక్తిపథం six four five seven ఛానల్కు స్వాగతం. andal రచించి గానం చేసిన thiruppavai ముప్పై పాశురాలలో నిన్నటి వరకు ఇరవై తొమ్మిది పాశురాలను రోజుకొకటి చొప్పున చదువుకున్నాం. ధనుర్మాసం ప్రారంభమై ఈరోజు ముప్పైవ రోజు, చివరి రోజు. ఈరోజే భోగి పండుగ. ఈరోజు అన్ని విష్ణు ఆలయాలలోనే కాకుండా కొంతమంది ఇండ్లలో కూడా గోదా ranganayakulu కళ్యాణం ఎంతో వైభవంగా జరిపిస్తారు. చివరి రోజు కాబట్టి ముప్పైవ pasuram చదువుకొని శ్రీ andal అమ్మవారి పాట ఒకటి చదువుదాం. తర్వాత మంగళం పాడుదాం. ముందుగా pasuram చదువుదాం. నీళాతుంగస్థనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యాబలాత్ కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై andal అరంగర్కు பன்னு thiruppavai பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருள வல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற இம்மாற்றம் நாங்கடவா வண்ணமே நல்கு. dhanurmasa vratham ముప్పైవ రోజు ముప్పైవ pasuram. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తుచేయిరయ్యార్ சென்றிரைஞ்சி அங்கப்பறை கொண்டவாத்தை அணிபுதுவை பைங்கமலத்தன் தெரியல் பட்டர்பிரான் கோதை சொன்னா சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இம்புவரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் சேய்ரையார் சென்றிரைஞ்சி அங்கப்பறை கொண்டவாத்தை அணிபுதுவை பைங்கமலத்தன் தெரியல் பட்டர்பிரான் கோதை சொன்னா சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இம்புவரெம்பாவாய். శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ శరణౌ శరణం ప్రపద్యే. andal తిరువడిగళే శరణం.
బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో ఎందిరువడి పెరుమాళ్ళే శ్రీ మందిరమును విడి తరలీరే. బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో ఎందిరువడి పెరుమాళ్ళే శ్రీ మందిరమును విడి తరలీరే. బృందారక సందోహముతో తులసీవనిలో మొలకయటే అలహరి కౌగిలి చిలుకయటే. తులసీవనిలో మొలకయటే అలహరి కౌగిలి చిలుకయటే. విలసినయ్యమున విష్ణు చిత్తునకు నిలయ దీపమై వెలిగినటే. బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో ఎందిరువడి పెరుమాళే శ్రీ మందిరమును విడి తరలీరే. బృందారక సందోహముతో విరజానది కావేరియటే పరమపదము శ్రీరంగమటే. విరజానది కావేరియటే పరమపదము శ్రీరంగమటే. వరుడా రంగేశ్వరుడు కదా మన సిరి ఆండాళే వధువు కదా. వరుడా రంగేశ్వరుడు కదా మన సిరి ఆండాళే వధువు కదా. బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో ఎందిరువడి పెరుమాళే శ్రీ మందిరమును విడి తరలీరే.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణరాక్షాంకసాక్ష శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం.
అస్తు శ్రీస్తనకస్తూరీవాసనావాసితో రసే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుశకస్తూరీ కర్దమాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. సుపుచ్ఛిష్టమాలికాబంధకంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపూర్యాం తాం ప్రపర్యుత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నే షడగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేది సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞైః భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ తోషితాఖిలసూరయే సౌమ్యజామాతృమునయే శేషాంశాయాస్తు మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. సమస్తపరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. శ్రీభూనీళా godadevi భ్యో నమః. అనంతగరుడ విశ్వక్సేనాది నిత్యసూరిగణేభ్యో నమః. శ్రీపరాంకుశ పరకాలయతి వరవర మున్యాది ఆళ్వారాచార్యేభ్యో నమః. andal తిరువడిగళే శరణం. శ్రీమతే రామానుజాయ నమః.